గురువారం ఢిల్లీలోని తన నివాసంలో మీడియాతో చిట్చాట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఏపీ ఎన్నికల్లో టీడీపీ విజయం, జగన్ ఓటమి, చంద్రబాబు నాయుడు పోరాటం, మాజీ సీఎం కేసీఆర్ పార్టీ బీఆర్ఎస్ మనుగడ సహా అనేక అంశాలపై ఆయన స్పందించారు. కేసీఆర్ రాజకీయంగా నిలదొక్కుకోవడం కష్టమని, ఆయన హరీష్ రావు ట్రాప్లో పడ్డారని ఆరోపించారు. కేసీఆర్ లేకుంటే తన సొంత లైన్ తీసుకోవచ్చని హరీష్ ఎదురుచూస్తున్నారని సీఎం వ్యాఖ్యానించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీకి ఇరవై మూడు సీట్లు వచ్చినా చంద్రబాబు నాయుడు కోర్ రాజకీయాలను వదలకుండా పోరాడారని, అందుకే ఆయన మళ్లీ గెలిచి సీఎం అయ్యారని గుర్తు చేశారు. చంద్రబాబు నాయుడుతో పోల్చుకుంటే జగన్ ఎంత అయినా ఆయన ప్రతిపక్ష నేతగా పనిచేశారని అన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు తిట్లు చేసే వ్యాఖ్యలను తట్టుకుని పోరాటం చేశారు. కానీ ఏనాడు చంద్రబాబు కోర్ ఏరియాను వదిలిపెట్టలేదని పేర్కొన్నారు. కానీ ఇక్కడ కేసీఆర్ మాత్రం ఆ పని చెయ్యడం లేదని, హరీష్ రావు ఆ పని చేయించడం లేదన్నారు. కేసీఆర్ హేతుబద్ధంగా ప్రవర్తిస్తేనే బీఆర్ఎస్ మనుగడ సాగించగలదని, పార్టీ బతికితే కేసీఆర్ తర్వాత కేటీఆర్, కవిత ఉంటారన్నారు. అందుకే బీఆర్ఎస్ అంతం కావాలని కోరుకుంటున్న వారిలో మొదటి, చివరి వ్యక్తి హరీష్ రావేనని ఆరోపించారు. ఈటల రాజేందర్, నరేంద్ర, విజయశాంతిలను హరీష్ రావే గెంటించారని సంచలన వ్యాఖ్యలు చేశారు. మన సొంత పగలు తీర్చుకోవడానికి ప్రజలు అధికారం ఇవ్వరని జగన్ని చూసి నేర్చుకోవాలన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఏపీ ప్రజలు ఎన్నో ఆశలతో జగన్కి నూట యాభై ఒక్క సీట్లను ఇస్తే అధికారంలోకి వచ్చాక ఆయన చేసిన పనులు తప్పని నిరూపించడానికే ఈ దఫా పదకొండు సీట్లు ఇచ్చారని పేర్కొన్నారు. తెలంగాణలో టీడీపీని లేకుండా చెయ్యాలని కేసీఆర్ అనుకుంటే ఆయనే తుడిచిపెట్టుకుపోయారని ఎద్దేవా చేశారు. సమాజంలో కొన్నిటిని బతకనిస్తే అవి మనకో సమాజానికో ఉపయోగపడతాయని అన్నారు. ఈ రోజు టీడీపీకి పోటీ చేసే పరిస్థితి కల్పించి ఉంటే వారికి పది శాతం ఓట్లు వచ్చుండేవని, అప్పుడు కాంగ్రెస్ పరిస్థితి ఎలా ఉండేదో తెలియదని రేవంత్ వ్యాఖ్యానించారు.